ఎన్నన్నా ఉన్నాయి, అవన్నీ నాయా అయింది, మోసేది నేనా అయింది. నా సమస్యల్ని నన్ను మొత్తాన్ని కలిపి మొత్తం ఆయన. నా ఘనత వచ్చినా ఆ ఘనత కారణం ఆయన. శాలేమన్న నువ్వు అంతా నువ్వు ఇంత అంటే ఆ ఘనతంతా నాది కాదు, ఆయనది. నాకు అవమానం వచ్చినా ఆపద వచ్చినా అది నాది కాదు. నాకు వచ్చిన ఘనత నాది కాదు, నాకు వచ్చిన అవమానము నాది కాదు, రెండు నా దేవునివే. నన్ను ముట్టినోడు నన్ను కాదు, నా ప్రభువునే ముడుతున్నాడు. నన్ను ఎదుర్కొన్నాడు నన్ను కాదు, నా ప్రభువునే ఎదుర్కొంటున్నాడు. నన్ను దూషించినోడు నన్ను కాదు, నన్ను ప్రేమించి ప్రాణం పెట్టి పిలిచి రక్షించుకుని కుమారత్వాన్ని అనుగ్రహించిన నా ప్రభువునే దూషిస్తున్నాడు. ప్రాబ్లం లేదు. అసలు నన్నే తీసేసుకున్నాడు కదా, ఇంకా నాదేముంది నా దగ్గర? నన్నే కొనుక్కున్నాడు కదా సార్. ఇంకా మీలో కొంతమంది ఇంకా ఆయన చేతికి పోలా, అందుకే నెత్తిన బరువు వేసుకొని గందరగోళం అవుతున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు కూడా ఆయన చేత కొనబడ్డారన్న సంగతి కొంచెం గ్రహించుకుంటే ఇక బాధ్యత నీది కాదు ఆయనది అన్న సంగతి గ్రహిస్తారు. ఇది ఫిలిప్పీ పత్రిక 4:4, పేతురు రాసిన మొదటి పత్రిక 5:6. అప్పుడు ఆ వచనాలు మీకు గుర్తొస్తాయి. మత్తయి సువార్త 6 కూడా గుర్తొచ్చిద్ది. ఈ మూడిట్లో ఏముంది తెలుసా? ఒకడు చింతించుట వలన తన ఎత్తు మురుడు ఎక్కువ చేసుకుంటాడా అన్నాడు మత్తయిలో. అబ్బాయి నువ్వు కూర్చొని ఊరక బాధపడి గందరగోళం అయిపోయి ఆలోచిస్తా ఉంటే బాబా ఉన్న సమస్యలు కాక రోగాలు వచ్చి కొత్త తెగుళ్ళు వచ్చి భయంకరంగా ఇబ్బంది అయితే డబుల్ అయింది. ఆలోచించి జుట్టు పీక్కొని ఏదో అయిపోయి దిగులు వేసుకొని కృంగిపోయి తిండి మానుకొని నిద్ర మానుకుంటే సమస్యలు పోవటం కాదు, డబల్ సమస్యలు అవుతాయి. ఇప్పటిదాకా బయట సమస్యలు అయితే ఇక దేహంలో సమస్య స్టార్ట్ అయింది, నిద్ర ఆహారాలు లేకపోతే. కాబట్టి మీలో చింతించుట వలన ఆలోచించుట వలన ఎవడు తన ఎత్తు మురుడు ఎక్కువ చేసుకుంటాడన్నాడు యేసయ్య. ఫిలిప్పీ పత్రిక 4:4 ఏముంది? ఎల్లప్పుడూ ఆనందించండి ప్రభువునందు, మరలా చెప్పుదును ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించండి.
ఆనందించుడి.
దేనిని గూర్చియో చింతింపకుడు కానీ.
ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
అవునా? ఆహా, అంటే మనం మోసే అవసరం లేదనమాట. ప్రతిదీ ఆయనకి అప్పచెప్పండి అంటున్నాడు. అది పాయింట్. ఏం అప్పచెబుతానే ఉన్నా బ్రదర్, ఇంకా తొలగిపడాలి, తీసే నాటికి తీస్తాడు, నీకెందుకు? నువ్వు తీసిన దాకా ఉండు, నీకెందుకు? ఏ అద్భుతం చేస్తాడు, ఏ కార్యం చేస్తాడు, ఏ సూచిక్రియ చేస్తాడు, ఏ మహత్కార్యం చేస్తాడు, ఏ జామున ముడతాడో, ఏ ఘడియలో అద్భుతం చేస్తాడు, నీకెందుకు చేస్తాడు? నీకెందుకు?
తల నిండా తట్టెడు అనుమానాలు పెట్టుకొని బతుకంత బరువు మోసుకుంటూ తిరుగుతున్నా బుద్ధి లేకుండా. అట్లా అంటే అట్లా మళ్ళీ మీరు ఇబ్బంది పడతారుగా, అందుకని అట్లా అనలే. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏమర్థమైంది? తలకాయ నిండా తట్టెడు అనుమానాలు పెట్టుకొని బరువు అంతా నెత్తినేసుకొని మోస్తాం. ఆయనేమో చింత నా మీదే అంటే వద్దులే ప్రభా, ఎన్నని మొత్తం ఎంతమంది అని మొత్తం నాయన నీకు మాత్రం బరువు కదా, అది నేనే మోసుకుంటాలే నాయన ప్రభా స్వామి స్తోత్రం. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద స్పష్టంగా చెప్పాడు. దాని అర్థం ఏంది? మీద ఏమంటే అర్థమైంది? అదే అర్థం. కాబట్టి ఎన్ని సమస్యలు నాకున్నా, ఎన్ని ఒత్తిళ్ళు నాకున్నా, ఎంతమంది ప్రాబ్లమ్స్ నా దగ్గరకు వచ్చినా, జస్ట్ ఒక ఫ్యామిలీలో ఉన్న వ్యక్తుల గురించి వాళ్ళ సమస్యల గురించి ఆలోచించడానికి జుట్టు పీక్కుంటారు ఒక ఫ్యామిలీలో నాయకులు ఉన్నోళ్ళు. ఇంత పెద్ద కుటుంబానికి, ఇలాంటి కుటుంబాలు ఇంకా వందలాదిగా ఏర్పడుతున్న కుటుంబాలకి, ఏర్పడబోతున్న కుటుంబాలకి అన్నిటికీ ఆలోచన చేయాలా? చిన్న విషయం కాదు కదా. మరి ఎట్లా తినగలుగుతున్నా, ఎట్లా నిద్రపోగలుగుతున్నాను? సింపుల్. పేతురు పత్రిక తెలుసు నాకు అది. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు మీ నెత్తిన పెట్టుకోండి. కాదుగా, అట్లేదుగా. అట్టుంటే అదే పని, అబ్బో కష్టమైపోయేది మనకి మహా. మీ చింత యావత్తు ఆయన మీద, ఆయన మీద, ఆయన మీద. ప్రయాసపడి భారం మోయించిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు మీ బరువు మీ నెత్తిన పెట్టుకోండి. నో, బరువు దించుకోండి, నా కాడి మీ మీద ఎత్తుకోండి, నా కాడి సులువు, నా భారము తేలిక, మీ బరువు అంతా కూడా నా మీద. పాటలు పాడతాం మళ్ళా, నా భారం నీదే, నా బరువు నీదే, నా అంతా నువ్వే అని. అంతా ఏసే జగమంతా ఏసే, అంతా ఏసే జగమంతా ఏసే, నా భాష నా ఊసు నా ఆశ నా యాస, అంతా ఏసే జగమంతా ఏసే, అంతా ఏసే జగమంతా ఏసే. స్తోత్రం. ఏం పాడాడు ఆరాకమూర్తి గారు, ఏం రాశాడండి? నా కాంతి నా శాంతి. జయంతి వర్ధంతి నా వర్ధంతి నా జయంతి. వర్ధంతి అంటే ఏంది? పోయిన రోజు. జయంతి అంటే పుట్టినరోజు. అదండి విశ్వాసం అంటే. నా కాంతి నా శాంతి. పాడండి. నా శాంతి జయంతి వర్ధంతి నా జయంతి నా వర్ధంతి, జయంతి వర్ధంతి నా వర్ధంతి నా జయంతి. అంతా యేసే జగమంతా యేసే, అంతా యేసే జగమంతా యేసే, అంతా యేసే జగమంతా యేసే, అంతా యేసే. నా భాష నా ఊసు నా ఆశ నా యాస అంతా యేసే జగమంతా యేసే, అంతా యేసే జగమంతా యేసే. అది సంగతి. ఇంక వదిలేసేది ఈ పాయింట్. మీ మైండ్కి బాగా ఎక్కిందా చెబుతా, అది నా తీర్మానం, ఎక్కిందని నా నమ్మకం. చూడు, అసలు జయంతి వర్ధంతి కూడా ఆయన మీద వదిలేసాడు. నా వర్ధంతి కూడా ఇంకా ఆయనది ఆయనే. నేను ఉన్నదే ఆయనే, నేను ఉనికిలోకి వచ్చింది ఆయనే, నేను పోయేది కూడా ఆయనే. నా పుట్టినరోజు ఆయనే, నేను పోయిన రోజు నా శాంతి, నా కాంతి, నా జీవం, నా భావం, నా భారం, నా దైవం. నా భారం యేసే. అదిగో ఉంది ఆ మాట. నా జీవం నా భావం నా
జీవం
నా భావం నా దైవం నా భారం నా భారం నా దైవం నా దైవం నా భారం నా భారం నా దైవం. అంతా యేసే జగమంతా యేసే, అంతా యేసే జగమంతా యేసే, అంతా యేసే జగమంతా యేసే. పాడు.
అంతా యేసే జగమంతా యేసే.
నా భాష నా ఊసు నా ఆశ అంతా యేసే జగమంతా యేసే, అంతా యేసే జగమంతా యేసే. దేవునికి మహిమ. ఇప్పుడు చెప్పు, నేను ఎలా ఉండగలిగానంటే అదే కారణం. నా భారం ఆయనే. మరి ఇన్ని పెట్టుకొని కూడా ప్రశాంతంగా మనుగడ సాగుతుందంటే ఆయన కృప. ఇంతదానికి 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 గందరగోళం అయిపోయి వాళ్ళు మెంటలు ఎక్కించుకొని పక్క వాళ్ళు కూడా మెంటలు ఎక్కిస్తుంటారు. కొంతమంది వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు, పక్క వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉన్నారు, ఇంట్లో వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉన్నారు. ఈ చిత్ర జీవాలు. మళ్ళీ వాక్యం ఎరగని వాళ్ళు కాదు, ఎరిగిన వాళ్ళే. మళ్ళీ పక్క వాళ్ళు గట్టిగా చెబుతారు దేవుడి గురించి. పక్క విచిత్ర జీవులు పక్క వాళ్ళు గట్టి చెబుతారు. మనం విశ్వాసంతో ఉండాలి, మనం అట్టుండాలి, మనం ఎట్టుండాలి. భార్య చూస్తుంది భర్తకెళ్ళి, బయట వాళ్ళు బాగానే చూస్తున్నాడు, మరి ఏనేది గందరగోళం అయిపోతున్నాడు. ఒక కామైతే అడిగిద్ది కూడా, అయ్యా ఇప్పుడు దాకా తెగ చెప్పా, మరి నువ్వెందుకా ఎటు కూర్చుంటా, నాది వేరులే, ఎంత వేరను వాళ్ళది కాండం. ఏం మనుషులని. మాట్లాడాలి మనం. ప్రభు చెప్పాడు, మాట్లాడు. సమస్యతో మాట్లాడాలి, నిన్ను అడ్డగించిన కొండతో మాట్లాడాలి, నిన్ను అడ్డగించినటువంటి సమస్యతో మాట్లాడాలి. నువ్వు నన్ను అడ్డగించడానికి నీకు అధికారం లేదు. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలుని అడ్డగించడానికి నువ్వు ఏ పాటి దానివి, చదును భూమి అవుతావు అన్నాడు, అయిపోతావు అన్నాడు. మాట్లాడాలి. యేసు ప్రభు మాట్లాడాడు. శతాధిపతి అదే అన్నాడు, నువ్వు మాట్లాడవయ్యా, నువ్వు ఒక మాట సెలవి, వెళ్ళిపోయిద్దా జబ్బు. మాట్లాడాడు, తగ్గిపోయింది. లాజరు బయటికి రాని మాట్లాడాడు, మరణంతో మాట్లాడాడు, జీవం వచ్చేసింది. చీకట్లో మాట్లాడాడు, వెలుగు కలిగింది. శూన్యంలో మాట్లాడాడు, సృష్టి జరిగింది. అందుకే చెప్తున్నాను, దేవుని పిల్లలారా, దేవుని కొరకు బ్రతక కోరిన వారలారా, మాట్లాడటం నేర్చుకోవాలి. ఇది అవసరమా కాదా? ఇది నేర్చుకోవాల్సిన సంగతా కాదా? ఓ ఇంతోటిది మాకు కూడా తెలుసు అంటారా? కాదు, ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం ఇది.